లో యాత్ర టూ డైరెక్టర్ కి ఏదైతే రెండు ఎకరాల స్థలాన్ని కట్టబెట్టడానికి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నదో దానిని అఖిలపక్ష కమిటీలో అన్ని పార్టీలలో కలిసి మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఈ జీవో రద్దు చేసేంత వరకు ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు వారి బాబు సొత్తు ఏదైనా ఇడుపులపాయలో ఉంటే దారాదత్తం చేసుకోవాలి తప్ప ప్రజల ఆస్తిని ఈ దారాదత్తం చేయడానికి ఎవరు ఒప్పుకోరు, ప్రజలు ఎవరు ఈ నిర్ణయాన్ని హర్షించరు. కాబట్టి వెంటనే ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. హార్స్లీ హిల్స్ లో పేదవాడి ఊటి, ఇట్లా తమిళనాడు, కర్ణాటక నుండి పర్యాటక కేంద్రం అక్కడ బాగా అభివృద్ధి చెందుతుంది. పర్యాటక శాఖ వద్దన్నా కూడా అక్కడ ఇస్తున్నారు. ఇది తప్పు అని చెప్పి మేము ఖండిస్తున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా మూడెకరాల డెబ్బై సెంట్లు గ్రామీణ క్రీడలకు అభివృద్ధి కోసం ఇచ్చాడు. ఆ క్రీడలను అభివృద్ధి చేయకుండా ఈయన ఈ రోజు నిర్మాత సినిమా తీసినాడు, ఈయన ఏదో హీరో చేసినాడు అని చెప్పి ఇవ్వడం అనేది ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఈ జీవోని వాపసు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.